నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. చాలా మంది తాము జీవిస్తూ ఉన్న జీవన పరిస్థితులను పరిగణనలోకి తీసుకొని వ్యక్తిగతంగానో మానసికంగానో లేకపోతే సమాజపరంగానో అవమానాలు ఎదుర్కోవడం కానీ లేకపోతే వాళ్లకు జరిగిన ఏదైనా అన్యాయం గురించి కానీ పదే పదే ఆలోచిస్తూ ఈ జీవితం తమకు వద్దని చెప్పేసి చాలా మంది చనిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్లోని సిబ్బంది మహిళా నిర్బంధ కేంద్రంలో ఉన్న ఒక ప్రవాస మహిళ కోసం అంబులెన్స్ ను అభ్యర్థించారు. అంబులెన్స్ వెంటనే రావాలని చెప్పి ఆల్ ముత్లా పోలీస్ స్టేషన్ లో ఉన్న పోలీసులు అంబులెన్స్ కు ఫోన్ చేయడం జరిగింది. మొదట ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్టు అనుమానించగా ఆమె తీవ్రమైన నొప్పితో బాధపడుతూ ఉందని చెప్పి ఆమె తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉంది. అలాగే ఆమె ఆ యొక్క నొప్పిని భరించలేక నేను ఇంకా చనిపోవడమే మంచిదని చెప్పేసి బలవన్ మరణానికి పాల్పడిందని చెప్పేసి వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వెంటనే అంబులెన్స్ ను పిలిపించి వైద్య సహాయం అవసరమని చెప్పేసి ఆమెను చికిత్స నిమిత్తం జహరా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె జహరా ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతూ ఉంది. ఆమె తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉందని చెప్పేసి తేలడంతో ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో ఆమెకు చికిత్స వైద్యం అందుతూ ఉంది. అలాగే ఆమె ఆరోగ్యంగా తిరిగి రావాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. ఎందుకంటే రకరకాల కారణాలతో కువైట్కు వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పరిస్థితుల వల్ల కానీ లేకపోతే ఇతరుల వల్ల కానీ చాలా మంది జైలు పాలవుతూ ఉన్నారు. వాళ్ళు జీవిస్తూ ఉన్న పరిస్థితులు కానీ లేకపోతే వాళ్లకు వచ్చిన అడ్డంకుల వల్ల వాళ్ళు చెడు మార్గాలలో వెళ్ళి ఇలా కువైట్లోని పోలీస్ స్టేషన్లలో మరియు జైళ్లలో మగ్గుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇటువంటి పరిస్థితులు ఇటువంటి సంఘటనలు జరగకూడదని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.